హల్లెలూయా. దేవునికి స్తోత్రాలండి. దేవుని నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక మరి వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, మరి ఆయన మనల్ని తల్లిలా తండ్రిలా లాలించి పాలించే దేవుడని వాక్యం ద్వారా తెలుసుకుందామండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15, 16 వచనంలో చూసినట్టయితే, తల్లి తన గర్భమును పుట్టిన తన చంటి పిల్లను మరచునేమో కానీ నేను నిన్ను మరువను, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాడని చెప్తున్నమాట దేవుని లేఖనం. దేవుడు మనల్ని అంతగా ప్రేమించి లాలించే దేవుడు కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి, ఈ అంశాన్ని బట్టి ఒక చిన్న పాట అండి. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్రిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.